ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ కేవలం ధీరజ్ ప్రేమల కోసమే చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళిద్దరి జోడి అంత క్యూట్గా అనిపిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు ప్రేమ విషయంలో ఒక తెలియని అలజడి మొదలైందనమాట తన మనసులో. నిజంగా నేను ధీరజ్ని ప్రేమిస్తున్నానా, లేదంటే ఏంటి నాకు ఇది ఇంతగా డిస్టర్బ్ అవుతున్నాను, కనీసం నిద్ర కూడా పట్టనంతగా నేను డిస్టర్బ్ అవుతున్నాను, వాడేమో హ్యాపీగా నిద్రపోతున్నాడు కానీ నాకు మాత్రం నిద్ర పట్టడం లేదు. ప్రేమ అంటే చీచి వాడి మీద నాకెందుకు ఉంటుంది ప్రేమ, చిన్నప్పటి నుంచి మేమిద్దరం భద్రశత్రువులు, ప్రేమ అనే ఛాన్సే లేదు అని అయితే అనుకుంటూ మరి ఈ డిస్టర్బెన్స్కి కారణం ఏంటి? సరే నిద్రపోతున్న ధీరజ్ని చూస్తూ ఫ్లేమ్స్ వేద్దాము, ఫ్లేమ్స్లో ఏమొస్తుందో చూద్దాము అని అయితే అనుకొని పాపం ఫ్లేమ్స్ వేస్తుంది అనమాట. వేసి చూస్తే లాస్ట్కి లవ్ అనే వస్తుంది. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. తన మనసులో తనకు ఒక తెలియని ఒక ఫీలింగ్, ఇదేంటి లవ్ అని వచ్చింది అంటే తన మీద ఉన్నది నాకు నిజంగా లవ్వేనా అంటూ ఒక్కసారిగా ఆ హ్యాపీనెస్తో షాక్ అయిపోతుంది అనమాట. ఇంతలో ధీరజ్ లేస్తాడు. ఏంటి ఈ పిల్ల నాలుగప్పుడు ఏం చేస్తుంది అనుకొని ఒక్కసారి సడన్గా లేచి చూసి దయ్యం అన్నట్టు ఆట పట్టిస్తాడు. ఏ ధీరజ్ అంటూ కొడుతుందనమాట. సర్లే కానీ ఈ టైంలో పెన్ను పేపర్ పట్టుకొని ఏం చేస్తున్నావు నువ్వు అంటే, నాకు ఎగ్జామ్స్ కదా నేను చదువుకుంటున్నానులే అని ఆ ఫ్లేమ్స్ గురించి అయితే చెప్పదు. కానీ ధీరజ్ మీదున్న తనకు ఆ ఫీలింగ్ తనకు బాగా నచ్చుతుంది. ప్రేమకైతే కన్ఫర్మ్ అయిపోయింది తను ధీరజ్ని ప్రేమిస్తున్నానని. కానీ ధీరజ్ కూడా ప్రేమిస్తున్నాడు, కానీ అది చేతుల్లో చూపిస్తున్నాడు. కానీ తన నోటి ద్వారా తన మనసుతో చెప్పే రోజు కోసం వెయిట్ చేయాలి. ఆ సీన్స్ ఎలా ఉంటాయి, ఎప్పుడు ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.